గురు, మన మాజీ ఉపరాష్ట్రపతి వర్యులు శ్రీ వెంకయ్య నాయుడు గారి ఇంట్లో జరిగిన పెళ్లి రిసెప్షన్ వేడుకలో విఐపీస్ కి వివిఐపీస్ కి పెట్టిన భోజనం ఎలా ఉందో లాస్ట్ వీడియోలో చూసాం కదండి. ఇప్పుడు ఆయన్ని అభిమానించే వారి కోసం భోజనం ఏర్పాట్లు ఏమేం చేశారో చూడండి. ఈ పెళ్లి రిసెప్షన్ వేడుక స్వర్ణ భారతి ట్రస్ట్ వెంకటాచలంలో జరిగింది. ముందుగా వెళ్ళగానే welcome drinks అయితే ఏర్పాటు చేశారు. వాటర్ మిలాను, పైనాపిల్ జ్యూస్. మొత్తంగా ఇక్కడైతే 4000 మందికి పైనే వచ్చారు. ఏర్పాట్లయితే ఏ లోటు లేకుండా, ఎక్కడా ఇబ్బంది కలగకుండా భారీగానే ఏర్పాటు చేశారు. ఇక్కడ భోజనంలో చూడండి, ఆంధ్ర పలావు, మటన్ కర్రీ, కోడి వేపుడు, రాగి సంకటి, నాటుకోడి పులుసు, నెల్లూరు చేపల పులుసు, స్వీట్లు, పాల పాయసం, బజ్జీ, కాయిన్ పరోటా, రొయ్యల వేపుడు. ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా విఐపీస్ భోజనంలో ఏం ఏర్పాట్లు ఉన్నాయో అన్ని ఇక్కడ ఉన్నాయండి. వెజ్ అండ్ నాన్ వెజ్ అన్ని వెరైటీస్. టేస్ట్ విషయానికి వస్తే అన్ని ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయి, అంత బాగున్నాయి రుచిగా. అసలు ఎంత పెద్ద భారీ ఫంక్షన్ లో ఎవ్వరికీ ఏ ఇబ్బంది కలగకుండా ఆర్గనైజ్డ్ గా భోజనం ఏర్పాట్లన్నీ చేసింది మన ఆర్ఆర్ క్యాటరింగ్స్ బాబు గారండి. స్క్రీన్ మీద వారి నెంబర్ ఇచ్చాను. మీ ఇంట్లో జరిగే ఫంక్షన్స్ కూడా కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి.